పెద్ద ఆసుపత్రిలో డాక్టర్ కాలు పట్టుకున్నా ఇయ్యకుండా సంతకం పెట్టడానికి సతాయిస్తున్నారు. నిన్న పొద్దున పది గంటల అనగా వచ్చినాము, వచ్చినా ఏ రెస్పాన్స్ కావట్లేదు. అన్నం లేకుండా తినకుండా కాపలా కాస్తున్నాము. ఇప్పుడు అప్పుడు అంటూ ఈ వరకు టైం దొబ్బినారు. ఇంతవరకు అయినా చూపించడం లేదు, తీసుకోపోండి అనడం లేదు. మాకు తినడానికి డబ్బులు లేవు. తీరా అయిపోయిన తర్వాత కర్నూలుకు తీసుకోపోండి, మేము తిని చేయమంటున్నారు. మాతో డబ్బులు లేవు, మేము అద్దె ఇంట్లో ఉండే వాళ్ళము, తెచ్చుకొని తినేటి వాళ్ళము. చిన్న పిల్లలు ఉన్నారు మాకి. మా బావ చనిపోయినాడు, పురుగుల పట్టిన శరీరాన్ని తీసుకొని ఏం చేస్తారు? మా బావని మాకు పంపించమనండి, మా బావని మాకు పంపిస్తే మేము తీసుకెళ్తాము. మా తిప్పలేదో మేము పడతాము. మాకు తినడానికి అన్నం లేకుండా ఉన్నాము. పిల్లలకు కూడా ఏమి ఇప్పించుకోలేకుండా స్థితిలో ఉన్నాను. మా బావను మాకు పంపిమను. మా బావని పంపిస్తే నేను ఊరు దాటి వెళ్ళిపోతాను. మా బావని ఇవ్వకుండా చచ్చిన శరాన్నితో ఏం చేసుకుంటారు వాళ్ళు? ఇస్తే వెళ్ళిపోతాము. మధ్యకెర నుంచి వచ్చినాము, పోస్ట్ మార్టం అని ఇక్కడ వచ్చినారు. ముత్తుకూరులో మా బావ అడవిలో వెళ్ళి తాగి ఏం చేసుకున్నాడు తెలియకుండా తెలిసిపోయింది. ఈ రోజుకి ఆరు రోజులు అయింది. మా బావ పురుగులు పట్టిపోయాడు. పురుగులు పట్టిపోయినా ఇంకా బయటికి వేయట్లేదు. ఇంకా శవంతో ఏం చేసుకుంటారు?
చచ్చిన శవాన్ని ఏం చేస్తారు? అర్థమే కావాలి.
ఆ శవాన్ని ఏం చేస్తారు?
డాక్టర్ కాలు పట్టుకుంటారు, కాలు పట్టుకోవద్దని అంటున్నారు.
సైన్ పెట్టినాము, కాలు పట్టుకున్నాం, అన్ని చేసినాము. ఇంకేమో మా దగ్గర డబ్బులు లేవు.
బతికిన బతికిన శరీరమా, బతికిన శరీరమా,
కూలినా నిన్న చెల్లి పిల్లలుగా ఎట్లున్నారు?
పది గంటలకి ఇప్పుడు కర్నూలు తీసుకోండి అంటారు.
నిన్న నీళ్ళు ఇప్పుడు కూడా పట్టించుకోవద్దు.
వాళ్ళ రూపాయలు లేదు, అస్సలు పట్టించుకోవడం లేదు.
బతికిన శరీరమా, మా బతికిన శరీరమా కర్నూలు తీసుకుపోయి మీరు బతికించుకోండి అనేసి ఏం చేయాలా?
కర్నూలు తీసుకుపోతారు, వాళ్ళు నోట్ల జాబ్ లేదు.
నేను ఎక్కడ పోవాలా? మాకు తినడానికి డబ్బులు లేవు. సాయం చేసే ఊరు కాదు ఇది. డాక్టర్లు ప్రభుత్వ ఆసుపత్రిలోనే పట్టించుకోకపోతే బీద వాళ్ళు ఎక్కడికి పోవాలా? అన్నిటికీ డబ్బు డబ్బు అంటే మేము తెచ్చుకోలేము, ఇచ్చుకోలేము. మాతో అంత పరిస్థితి లేదు. నా పిల్లలు చిన్న పిల్లలు, నా మా ఆయన వాళ్ళ భర్త, మా ఆయన వాళ్ళ మా ఆయన వాళ్ళ అన్న చనిపోయినది.
ఫోన్ చేసి మాట్లాడుతున్నారు.
మా బావని పంపిస్తే మేము వెళ్ళిపోతాము. మమ్మల్ని పంపించండి అన్న, మేము ఉండము.
చాలా ఎటకారం చేస్తున్నారు. పెద్ద ప్రాణాలు అంటే లెక్కే లేదు.
బీదోళ్ళంటే అంత తాత్కారం డబ్బులు ఉన్నోళ్ళే ఉండాలి ప్రపంచంలో, డబ్బులు లేని వాళ్ళు ఉండకూడదా?
చచ్చిపోయిన వాడిని ఏం చేస్తారు అర్థం కాదు.
చచ్చిపోయిన వాడికి సంతకం పెట్టించే ఎందుకు మా దేవుడు మాకే
ఎందుకు ఏమైనా కేసు పెట్టారా? ఎవరైనా ఏమైనా చేసినారా?
కేసు ఏమో మాకు ఎవరు లేరు, పోయినాడు.
ఎవరేం చేయలేము. చనిపోయినారు చనిపోయినారు, ఎందుకు ఏం చేయాలా?
మాకు తెలియదు కుళ్ళిపోయింది మా దేవుడు మాకు ఎండ నడుపుకుంటుంటే కూడా కాలుతో తొక్కుతాడు, కాలు తొక్కేపోతే కాలుతో తొక్కుతాడు,
మిమ్మల్ని ఎవరు తీసుకురమ్మన్నారు ఇంటికని పోలీసులను బెదిరిస్తాడు.
కాలుతో తొక్కిపోతున్నాడు డాక్టర్.
కాళ్ళ తొక్కుతాడు. ఎందుకు వచ్చినారు ఇక్కడ పైకి అంటున్నాడు.
మేము ఎవరిని అడగల? గవర్నమెంట్ హాస్పిటల్ ఇదేనా?
గవర్నమెంట్ ఇంతేనా బతికొచ్చేది? గవర్నమెంట్.
ఏ ప్రభుత్వం ఇది? బీదలను పట్టించుకోకుండా ప్రభుత్వం ఎందుకు? ఎందుకు ప్రభుత్వం నడుస్తుంది? మా బాధ అర్థం చేసుకోరే. మా ఒక్కడు నీళ్ళు లేకున్నట్లు చెట్లు కొట్టు అనుకుంటా తిరుగుతున్నాము, మంచి నీళ్ళు కూడా తాగకుండా. ఎంత పని చేస్తున్నారు? ఊరుగానే ఊరికొచ్చినాము, మాకు డబ్బులు తినడానికి కూడా లేవు. ఆయనను వేసుకోరావడానికి ఛార్జీలకి సరిపోయినాయి. మేము ఇప్పుడు లేవు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. దత్త సహాయం చేయండి. మేము ఇంతకంటే ఏం అడగలేం, మాకు ఓపిక నశించిపోయింది. మా ఊరికి మమ్మల్ని పంపిస్తే మేము వెళ్ళిపోతాము. నా
ఇది ప్రభుత్వ ఆసుపత్రి. ప్రభుత్వ ఆసుపత్రి అంటే పేద ప్రజలకు దేవాలయం లాంటి ఆసుపత్రి. అలాంటి దేవాలయంలో వాళ్ళు ఏదో నిన్న చనిపోయి ఐదు దినాలు అయింది, ఆ బాడీ కుళ్ళిపోయింది. కుళ్ళిపోతే సాయంకాలం తెచ్చారు. సాయంకాలం తెచ్చిన తర్వాత రేపు ఉదయం పది గంటలకి మేము ఆపరేషన్ చేసి ఇస్తామని చెప్పడం జరిగింది. సరే అని వాళ్ళు కాసుకోవడం జరిగింది. ఈ విషయంలో ఇక్కడ ఎందుకు ధర్నా చేస్తున్నారని చెప్పి విచారిస్తే అక్కడ పోస్ట్ మార్టం చేయడం లేదు అని చెప్పి ధర్నా చేయాలంటే ఇమ్మీడియట్గా హాస్పిటల్ వచ్చి ఈరోజు డ్యూటీ డాక్టర్ ఎవరు ఉన్నారో ఆ డ్యూటీ డాక్టర్కి ఫోన్ చేయడం జరిగింది పద్మకుమార్ గారికి. సార్ ఇమ్మీడియట్గా రండి, ఆపరేషన్ చేసి పోస్ట్ మార్టం చేసి ఇచ్చేయండి అని చెప్తే వస్తున్నా, ఇప్పుడు ఐదు నిమిషాలు వస్తున్నా అని చెప్పారు. కర్నూలుకు ఎందుకు రెఫర్ చేశారంటే అది బాడీ డీకంపో డీకంపోజ్ అయినందుకు అక్కడ పోవాలి అది అంటే అవన్నీ కాదు సార్ ఇక్కడ చేయండి, వాళ్ళు పేదవాళ్ళు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తారు అని చెప్పడంతో ఆయన ఇమ్మీడియట్గా రావడం జరిగింది. రావడం జరిగిన తర్వాత పోస్ట్ మార్టం చేసి ఈరోజు బాడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లోనే ఈ రకమైన కార్యక్రమాలు జరిగితే ఈ హాస్పిటల్ని ప్రైవేట్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన ఉంది. ఇంకా రేపు ప్రైవేట్ చేస్తే దీనికంటే అధ్వానం ఉంటుంది. ఇది ఏదో అపోలో హాస్పిటల్కి ఇవ్వాలని చెప్పి ఈ హాస్పిటల్ని తీసుకుపోయి అక్కడ వాళ్ళకి ఇచ్చేసి ఇక్కడ మూడు వందల యాభై బెడ్లు హాస్పిటల్ మేము పాస్ చేసాము. మరి మేము ఉన్నప్పుడు దీనికోసం పోరాడి మూడు మూడు వందల యాభై బెడ్ల హాస్పిటల్ వచ్చింది. మూడు వందల బెడ్ల హాస్పిటల్ వస్తే ప్రజలు ఏమనుకున్నారు, కార్డియాలజిస్టు, యూరాలజిస్టు, లెప్రాలజిస్టు ఇవన్నీ డాక్టర్లు ఇక్కడ వస్తారు, మనకు బాగుంటుందని చెప్పి అనుకున్నారు. అయితే ఈ తరుణంలో ఆ మెడికల్ కాలేజ్ బంద్ కావడము, దాన్ని షిఫ్ట్ చేయడము, ఎక్కడో ప్రైవేట్ చేయడం అనేది ఇది కాదు. ఇది రాయలసీమ ప్రాంతంలో ఐదు నియోజకవర్గాలకి సంబంధించిన కాన్స్టిట్యున్సీ ఆదోని. ఏమి జరిగినా ఈ చుట్టుపక్కల ఏ యాక్సిడెంట్ జరిగినా, ఏదో అపాయం వచ్చినా ఈ హాస్పిటల్ వస్తారు కనుక దీన్ని ఇమ్మీడియట్గా ప్రైవేట్ చేయకుండా ప్రభుత్వం వెంటనే ఏవైతే పోస్టులు క్యాన్సిల్ చేశారో రెండు వందల పోస్టులు, ఇక్కడ ఉండే హాస్పిటల్ డాక్టర్ పోస్టులు కూడా క్యాన్సిల్ చేసి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వెంటనే ఫుల్ స్ట్రెంత్గా డాక్టర్ని ఇక్కడ అపాయింట్ చేసి ప్రభుత్వము దీనిపైన స్పందించాలి. అలాగే ఎమ్మెల్యే కూడా స్పందించాలి. ఇది కేవలం మాటలతో ఎమ్మెల్యే చేసేది కాదు. ఇది మీరు కేవలం హాస్పిటల్కి వచ్చి దీన్ని సందర్శించి ఇది ఎందుకు ప్రైవేట్ చేస్తున్నారు, దీన్ని క్యాన్సిల్ చేసి మీరు అసెంబ్లీలో అన్ని రకాలుగా మాట్లాడిన అంటున్నారు కదా, దీన్ని కూడా అసెంబ్లీలో మాట్లాడి ఇది ప్రైవేట్ చేయవద్దు అని చెప్పి మీ వాయిస్ అసెంబ్లీలో వినిపించి మెడికల్ కాలేజీని ఇమ్మీడియట్గా ప్రభుత్వమే చేపట్టాలని చెప్పి నా డిమాండ్. నా ఈ ఈ రకంగా చేయడం వలన సెంట్రల్ గవర్నమెంట్ దీనికి ఫండ్స్ పన్నెండు కోట్లు ఇచ్చి అంతా అభివృద్ధి చేసిన తర్వాత ప్రైవేట్కి ఇస్తే ఇది సమంజసం కాదు. చంద్రబాబు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు దీన్ని ఆలోచన చేసి వెంటనే ఇది విరమించుకొని ఆదోనిలో ప్రభుత్వ హాస్పిటల్ ఎలా ఉందో అలాగే నడపాలని చెప్పి మా డిమాండ్. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.